చీమకుర్తి కళ్యాణ మండపంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్తగా తొమ్మిదవ తారీఖు ప్రమాణం చేయబోతున్న పసుమర్తి సుధాకర్ కి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంతనూతలపాడు సమన్వయకర్తగా బాధ్యతలు అప్పజెప్పినందుకు సంతోషంగా ఉందన్నారు. తొమ్మిదవ తారీఖు జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్ర నలుమూలల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారు. బాపట్ల పార్లమెంట్ రాష్ట్ర Congress party working president J D Salem, Guntur జిల్లా మాజీ శాసనసభ్యులు షేక్ మస్తాన్ వలీ, చీరాల మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్, ఇంకా కొంతమంది నాయకులు వస్తున్నారు. ఎల్లుండి జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవానికి సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని మొదటగా చీమకుర్తి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న నాయకులకు పూలదండ వేసి ర్యాలీగా చీమకుర్తి స్టేషన్ దగ్గర నుండి జోహర్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న కళ్యాణ మండపం వరకు చేరుకుని అక్కడ జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవానికి నాయకులు పాల్గొనాల్సిందిగా కోరారు.
సంతనూతలపాడు నియోజకవర్గ నూతన సమన్వయకర్తగా పసుమర్తి సుధాకర్ గారు ఇటీవలనే శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారోత్సవ బాధ్యతల స్వీకరణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. ఆ రోజు చీమకుర్తి పట్టణంలోని పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి విగ్రహాలకు, జాతీయ నాయకుల విగ్రహాలకు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు పూలమాలలేసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి జే అండ్ ఎం కన్వెన్షన్ హాల్లో మరి పదవీ బాధ్యతల స్వీకారం, ప్రమాణ స్వీకార సభ నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మొదటగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలన్న డిసిసి అధ్యక్షులు సైదా గారికి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు మన్యం ప్రసన్నరాజు గారికి, అలాగే తుమ్మల సుబ్బారావు గారికి, మండల ప్రెసిడెంట్లకి, సిటీ ప్రెసిడెంట్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.